అండి. So we are very lucky to have this kite festival. And ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏదైతే చేంజ్ అయ్యి మనకి మళ్ళా they had been doing a re entry for the kite festival. Kids is also enjoying very lively. And ఇంకోటి ఏంటంటే ఇటువంటి చేయడం వల్ల పిల్లలకి they will get a experience. అంటే ఊర్లలో జరిపే పండుగ కన్నా ఇక్కడ జరిపే వాతావరణంలో చాలా సూపర్గా కనపడుతుంది. And we are very happy to thanks this government also. They are doing very good thing.
So మీరు ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడికి? అంటే ఇంతకుముందు జరిగినాయి కదా కైట్ ఫెస్టివల్, అప్పుడు వచ్చారా?
వచ్చామండి. అప్పుడు మనకి తెలంగాణ గవర్నమెంట్ ఉండే అప్పుడు కూడా they had been done this, conducted this event. So after 3-4 years తర్వాత ఇలాంటివి లేకుండేదో.
కరోనా
సో ఇప్పుడు again they came with the all the movements. And ఇంకోటి ఏంటంటే మా పిల్లలకి ఇది ఒక మంచి అవకాశం. అంటే we are seeing the all international kites and international people and travellers also. అది చాలా ఇంపార్టెంట్. అది మన తెలంగాణకి రావడము, ఇలాంటి సెలబ్రేషన్స్ చేయడం, it is a unique thing. And మనకి కావాల్సిన విధి విధానం వాళ్ళు ప్రొవైడ్ చేశారు కాబట్టి. అండ్ ఇంకో కాన్సెప్ట్ పెట్టారు వాళ్ళు, kites and sweets. That is a very good concept. Kites ఎగరడము and ఇది మనకి ట్రెడిషనల్గా నువ్వుల లడ్డు తినడం, అలాంటి ప్రొవైడ్ చేస్తే కూడా చాలా బాగుండే వాళ్ళది. చాలా బాగుందండి. I'm very happy to have the good channel on that. Thanks, thank you, thank you.